హాయ్, హలో, నమస్తే, welcome back అండి. తమ్లైన్ మీద చూసారు కదా, అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయంటే కనుక లెహెంగాలు అసలు తీసి పెట్టేసుకోండి అండి. ఇలాంటి కలెక్షన్స్ అసలు మళ్ళీ మళ్ళీ కూడా రావన్నమాట. సో మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది, నెక్స్ట్ అప్కమింగ్లో మనకి ఆస్పాస్ ఉగాది ఫెస్టివల్ వరకు వచ్చేటప్పటికైతే కనుక ఈ పర్టికులర్ కలెక్షన్స్ కూడా చాలా బాగా అయితే కనుక సూట్ అవుతాయండి. ఎప్పుడు వచ్చేలాగా అస్సలు కావు ఇవి, కాస్త ట్రెండింగ్గా. సో మేబీ స్టాక్ వస్తుందో రాదో కూడా చెప్పలేమండి, అంత ట్రెండింగ్ నడుస్తున్నాయి. ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా రన్నింగ్ ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇన్స్టాలో బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళకైతే కనుక నాకన్నా ఎక్కువ మోడల్స్ తెలుసండి. సో నేను చూపించబోయేవి ఖచ్చితంగా మీరు అగ్రి అవుతారు, మీరు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక పేజ్లో మీరు చూసే ఉంటారు. అలాంటి కలెక్షన్స్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. అన్నీ కూడా నిజంగా చాలా చాలా బాగున్నాయి. సో Meeshoలో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ కలెక్షన్స్. నేను ఎంతో కష్టపడి అయితే కనుక పట్టుకొని వచ్చానని చెప్పాలి. చూసి చూసి వెతుకుతున్నప్పుడు నాకు కనిపించినటువంటి కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్. అండ్ ఈరోజు నేను వేసుకున్న డ్రెస్ ఎలా ఉందండి? చాలా బాగుంది కదా. Meeshoలో తీసుకున్నాను. ఆల్రెడీ మనం సెట్స్ వీడియోలో ఇచ్చినప్పుడు కూడా నేను ఈ పర్టికులర్ డిజైన్ కూడా మీకు షేర్ చేశాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. అందులో కూడా డ్రెస్సెస్ చాలా బాగున్నాయి, 3 పీస్ కాన్సెప్ట్ రిలేటెడ్లో ఇచ్చినవి. అండ్ ఈ రోజు అయితే కనుక ఈ వీడియోలో నేను చూపించే లెహెంగాస్తో పాటుగా డిస్క్రిప్షన్లో నా డ్రెస్ డీటెయిల్స్ కూడా పెడతాను. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి విత్ బ్యూటిఫుల్ ఆర్గన్జా దుపట్టాతో స్కాలప్ కట్లో ఫ్లోరల్ ప్రింట్తో అయితే కనుక వచ్చింది. అండ్ నైస్ వర్క్ వచ్చిందండి, కాటన్ లైనింగ్ వచ్చింది దీనికి మళ్ళీ. సో ఇది నా డ్రెస్ డీటెయిల్స్. అండ్ డెఫినెట్గా అయితే కనుక మీరు డిస్క్రిప్షన్ చెక్ చేస్తే అన్ని డీటెయిల్స్ అయితే కనుక మీకు చక్కగా దొరికిపోతాయి. మీకు ఏది నచ్చింది అనుకుంటే కనుక దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు. మన ఫస్ట్ లెహంగా ఈరోజు కంప్లీట్గా అయితే కనుక మోస్ట్ లేటెస్ట్ అండి. మనకైతే కనుక మార్కెట్లో జస్ట్ రిలీజ్ అయినటువంటి కలెక్షన్ అనమాట. Meeshoలో నేను తెప్పించినటువంటి లెహంగా కలెక్షన్స్. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక సెకండ్ లెహంగా అండి. ఇది కూడా చాలా బాగుంది, చాలా చాలా ఫుల్ ట్రెండ్ అండి ఇదైతే కనుక. నేను అన్నట్టు ఇందాక Meeshoలో సారీ మన ఇన్స్టాగ్రామ్లో ఎప్పుడు యాక్టివ్గా ఉండే వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయి, ఎక్కడో ఒక దగ్గర చూసే ఉంటారు ఈ డిజైన్ కూడా. సో అన్నీ కూడా లేటెస్ట్ అండి. ఇవాళ మన వీడియో స్పెషల్ అది. అండ్ ఇది ఒక థర్డ్ లెహెంగా, మన లెహెంగా. అండ్ ఒకవేళ అండి నాకు ఇంకేమైనా లేటెస్ట్ క్యాటలాగ్స్ వచ్చాయని అనిపిస్తే కనుక వీటితో పాటు అవి కూడా యాడ్ చేస్తాను. డెఫినెట్గా మీరు అందులోంచి కూడా మీరు నచ్చిందనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ త్రూ మీరు పర్చేస్ చేసుకోండి. నేను ట్రస్టెడ్ సెల్లర్స్ త్రూ చూసుకుని మీకు అయితే కనుక కింద నేను షార్ట్ లింక్ అయితే కనుక యాడ్ చేశానండి. లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరైతే కనుక పేజ్లోకి వెళ్ళిపోతారు, కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేసుకోండి, ఏదైనా కానీ స్టాక్అవుట్ అవ్వక ముందటనే. అండ్ నెక్స్ట్ అండి మన ఫోర్త్ లెహెంగా అండి. ఎంత బాగుందండి అండి లెహెంగా, గోల్డేనండి అంతే, బంగారం కలర్ ఇది నిజంగా మస్తు ఉందండి అసలు నిజం చెప్పాలంటే. అండ్ హల్దీ ఫంక్షన్స్కి అట్లా ఏమైనా కావాలన్నా కానీ డెఫినెట్గా చెక్అవుట్ చేసుకోండి అండి. సూపర్ అంటే సూపర్ ఉంది లెహెంగా. అండ్ ఇప్పుడు ఇవన్నిటి కూడా నేను మీకు ఓపెన్ చేసి ఇప్పుడు వన్ బై వన్ అన్నీ కూడా డిజైన్ డీటెయిలింగ్స్ అయితే కనుక ఇవ్వబోతున్నానండి.
సో వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా ఇప్పుడు మనం అయితే కనుక ఇంకా వన్ బై వన్ అన్నిటిని కూడా ఓపెన్ చేసి చూద్దామండి. చాలా నాకు నచ్చితే కానీ నేను కొనండి అసలు. అండ్ బెస్ట్ ప్రైస్ చూసుకునే కొంటాను. మ్యాక్సిమం నేనే బెస్ట్ ప్రైస్ అయితే కనుక నేను ఎలా షాపింగ్ చేస్తానో మీ వరకు కూడా అలా best price and trusted service ఉన్న సెల్లర్స్ దగ్గర నుంచే మీకైతే తెప్పించి షేర్ చేశానండి. సో కాబట్టి మీరు హ్యాపీగా మీకు ఏది నచ్చినా కానీ తీసేసుకోండి. స్టార్ట్ చేద్దాం. మన first lehenga red colour. So దీంట్లో పాటు అయితే కనుక మనకు వచ్చినటువంటి దీని ఓని బార్డర్ కలర్ మస్టర్డ్ ఎల్లో వచ్చిందనమాట. అండ్ ఓపెన్ చేద్దామండి లెహెంగా లుక్ ఎలా వచ్చిందనేసి. డోలా సిల్క్ అండి, మెటీరియల్ చెప్పడం మర్చిపోయాను కదా. డోలా సిల్క్ పైన అయితే కనుక ఇది చాలా లేటెస్ట్గా వచ్చింది ఈ పర్టికులర్ డిజైన్. పైన అంతా కూడా టమాటా రెడ్ కలర్ వచ్చిందండి. కింద ఉంది యాక్చువల్గా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ కాంట్రాస్ట్లో ఫుల్ ఫ్లేర్ అన్స్టిచ్డ్లో ఈ బార్డర్ ఏదైతే వచ్చిందండి అది దీనికి బాగా అయితే కనుక అందం తీసుకొచ్చింది. నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను మీకు ఆ బార్డర్ డిజైన్ డీటెయిలింగ్ అంతా కూడా అర్థం అవ్వాలనేసి. దీంట్లో ఒక పర్టికులర్ థీమ్ వైజ్గా అయితే కనుక డిజైన్ వచ్చిందండి. Like trees, fishes, like lotus అట్లా అయితే కనుక వచ్చిందనమాట. బార్డర్ ఇది కంప్లీట్గా హాఫ్ వరకు కవర్ చేసిందని చెప్పొచ్చు. హాఫ్ అంతా కూడా టమాటో రెడ్ లాంటి ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక వచ్చిందండి. అండ్ ఇక్కడైతే కనుక మీరు చూసుకోవచ్చు ఫ్రీ సైజ్లో అయితే కనుక మనకి ఇది కంప్లీట్ లెహంగా యొక్క లుక్ అండి. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను, లైనింగ్ అంతా కూడా ఎట్లా వచ్చిందనే డిజైన్ కూడా అర్థమవుతుంది. అండ్ స్టిఫ్నెస్గా కూడా మనకి దీంట్లోనే లైక్ ఇది దాన్ని ఏమంటారండి, కాలర్స్కి కుడతారు కదా అండి. నాకు మాత్రం ఆ వర్డ్ అయితే గుర్తుండదు. ఒకటి రెండు సార్లు కామెంట్స్లో కూడా చెప్పారు యాక్చువల్గా, ఎందుకో ఆ వర్డ్ అయితే నాకు అసలు నోటెడ్ అవ్వట్లేదండి. మన షర్ట్స్ కాలర్స్లో కుడతారు కదా అండి, మన మెన్స్ షర్ట్స్లో, అదనమాట. స్టిఫ్గా ఉంటుంది, గట్టిగా నిలబడడానికి, వితౌట్ can లేకపోయినా కానీ స్టిఫ్నెస్ ఉండడానికి, can కొంచెం గుచ్చుకుంటుందేమో అని డౌట్ ఉంటుంది కదా. సో దీనివల్ల అయితే కనుక మనకి కంఫర్ట్గా ఉంటుంది. అండ్ లైనింగ్ వేసి కూడా కుట్టేశారు కాబట్టి మనకి ఎక్కడ కూడా లైక్ వంగిపోయినట్టుగా అట్లా ఏలాడిపోతున్నట్టుగా లుక్ ఉండదన్నమాట లెహంగాకి, అందువల్ల అది పెడతారండి. అండ్ ప్లీజ్ ఇంకెవరైనా ఒకవేళ చెప్పాలనుకుంటే దీన్ని ఏదంటారో కూడా చెప్పండి అండి మన కామెంట్లో. నాకైతే నిజంగా వర్డ్ అందట్లేదు అండ్ ఎప్పుడు నాకు గుర్తుండట్లేదు కూడా చెప్పాలంటే, నిజం ఒప్పుకోవాలి ఎప్పుడైనా కానీ. ఇది బ్లౌజ్ అండి. దీనికే అటాచ్ అయిపోయి అయితే కనుక మనకి డోలాలో ఇచ్చేసినటువంటి ఈ బ్లౌజ్ పీస్ 80 సెంటీమీటర్లలో ఏదైతే మనకి లెహెంగా మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చిందో టమాటా రెడ్ షేడ్, అదే ఫ్యాబ్రిక్ అయితే కనుక యూజ్ చేసి ఇక్కడ ఇచ్చారనమాట ఇలాగా. ఇది కంప్లీట్గా అయితే కనుక బ్లౌజ్ లుక్ అండి. అండ్ లెహెంగాకి ఏదైతే మనకి కింద బార్డర్లో వచ్చిందో మస్టర్డ్ ఎల్లో బార్డర్ కాంబినేషన్, ఆ దానిపైన అయితే కనుక మనకి దీనికి వచ్చేసి కాంబినేషన్కి టచ్ అయ్యేలాగా దుపట్టా అయితే కనుక ఇచ్చారనమాట. చూపెడతానండి ఒకసారి దుపట్టా కూడా షేడ్ మీకు ఎలా వస్తుందనేసి వేసి చూపిస్తాను. సో మీరైతే కనుక డిస్క్రిప్షన్లో కలర్స్ ఉన్నాయండి, మీకైతే కనుక చూసుకోండి, కలర్స్ని బట్టి అయితే కనుక తీసుకోండి. మీకు ఒకవేళ అందులో ఏదైనా కలర్ పర్టికులర్గా సెలెక్టివ్గా తీసుకోవాలని అనుకుంటే, అంటే రెడ్ ఉన్నాయనుకోండి, ఇంకేదైనా కలర్కి వెళ్ళాలనుకుంటే కూడా అట్లా పక్కనే క్యాటలాగ్ ఓపెన్ అయి ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి దుపట్టా అయితే మాత్రం, గోటాలు వేసుకొని వచ్చింది. ఒక థీమ్ వైజ్గా అయితే కనుక చక్కగా ఉంది మీకు దుపట్టా లెంత్ అండ్ విడ్త్ బ్యూటిఫుల్గా వచ్చిందండి. So very stylish, very trending, మంచి క్వాలిటీ డోలా వచ్చేసిందండి. దుపట్టాతో కంప్లీట్ లుక్తో అయితే కనుక మనకి లెహెంగా లుక్ అనేది ఇలా వస్తుంది. సో చెక్అవుట్ చేసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేసుకోవచ్చు. కంప్లీట్ లెహెంగా లుక్ అయితే కనుక ఇలా వస్తుందండి. ఓకే, నెక్స్ట్ సెకండ్ లెహెంగా కూడా చూసేద్దాము. మన సెకండ్ లెహెంగా అండి, ఇది కూడా బాగుంది. కొంచెం చినాన్ రిలేటెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. దాంట్లోనే సిల్క్ మిక్స్ లాగా షైనీ ఉంది ఫ్యాబ్రిక్లో. ఇది ఒక న్యూ డిజైన్ అండి లెహెంగాస్లో అయితే కనుక మనకి ఇప్పుడు చాలా న్యూగా ట్రెండ్ అవుతున్నటువంటి కాంబినేషన్. ఇది దీనికి వచ్చినటువంటి ఓణి, దీంట్లోనే బ్లౌజ్ ఇంక్లూడ్ అయి ఉంది. నేను ఓపెన్ చేస్తానండి. అండ్ దుపట్టా అయితే కనుక మనకి కంప్లీట్గా ఇట్లా ఫ్లవర్ కాన్సెప్ట్లోని టాజిల్స్తోని గోటా లేస్తోని అయితే కనుక బార్డర్తోని ఒక పైపింగ్ లాంటిది ఇచ్చారండి, మీరు చూసుకోవచ్చు. అలా అయితే కనుక వచ్చిందనమాట మొత్తం అంతా కూడా కాన్సెప్ట్ ఇది. ఓణిది అయితే కనుక బ్లాక్ కలర్ నేను చూస్ చేసుకున్నాను, because ఈ పర్టికులర్ ఈ పీచ్ లైట్ కాన్సెప్ట్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి బాగా కూడా మనకి బ్లాక్ మీద రిఫ్లెక్ట్ అవుతాయి అనిపించింది. అండ్ నాకు ఈ పర్టికులర్ డిజైన్ అయితే కనుక వావ్ అనిపించిందండి, అందుకోసం నేనైతే బ్లాక్ చూస్ చేసుకున్నాను. కలర్స్ ఉన్నాయి, మీరైతే కనుక కలర్స్ కూడా మీరు చెక్అవుట్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ బ్యాక్ సైడ్ ఇదండి, మంచి లైఫ్ ఉంటుంది లెహెంగా పక్కగా. అండ్ దీనికి వచ్చినటువంటి ఈ లెహెంగా అండ్ బ్లౌజ్ కూడా ఇప్పుడు చూద్దాము. అండ్ ఓపెన్ చేసినట్లయితే కనుక మనకి లెహెంగా వచ్చేసి ఇలా వస్తుందండి. పెద్ద ఫ్లోరల్ డిజైన్ తీసుకున్నారు. కాన్సెప్ట్ అయితే కనుక మనకి లుక్ అయితే కనుక వేసాక కంప్లీట్ లుక్ డిజైన్ ఇలా వస్తుంది. ఇది స్టిచ్డ్ లెహెంగా అండి, ఇలా ఉంటుందన్నమాట. మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను మీకు కింద డిజైన్, ఆ తర్వాత దుపట్టా వేసాక లుక్ అనేది ఎలా వస్తుందనేసి. మీరు లెహెంగానేమి స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ స్టిచ్డ్ లెహెంగా. జస్ట్ మీకు డోరీస్ ఎక్కించుకోవడానికి మాత్రమే ఇక్కడ మనకి ఓపెన్ ఇచ్చారనమాట. ఇదంతా కూడా స్టిచ్ అయిపోయి వచ్చేసిందండి. అండ్ లెహెంగాకు లోపల అయితే కనుక can can ఇచ్చేసారండి. లైనింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు చూసుకున్నట్లయితే కనుక స్టిఫ్గా చక్కగా మీకు అయితే కనుక చక్కగా బుట్టలాగా నిలబడుతుంది. ఓపెన్ చేస్తే ఇది ఇంకా పెద్దగా అయిపోతుందండి. జస్ట్ మనం ఇప్పుడే ఓపెన్ చేసాము, చూడొచ్చు. మంచి క్వాలిటీతో అయితే కనుక ఉందండి. డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీరు. Very new design. And back side అయితే కనుక ఫ్యాబ్రిక్, ఫ్రంట్ సైడ్ అయితే కనుక మనకి ఫ్యాబ్రిక్ డిజైన్, ఫ్లోరల్ కాన్సెప్ట్ అంతా కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. అండ్ దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ ఇక్కడైతే కనుక అటాచ్ అయిపోయి వచ్చిందండి. ప్లెయిన్లో ఇచ్చేసారనమాట మొత్తం అంతా కూడా దీనికి. అంటే ఒకలాంటి సేమ్ సెల్ఫ్ కలర్లోనే చిన్న ఫ్లవర్ లాంటిది ఉందండి. మీకు మేబీ కనపడుతుందని అనుకుంటున్నాను, నేను చాలా క్లోజప్ లుక్ ఇస్తున్నాను. 80 సెంటీమీటర్తో అయితే కనుక దీంతోనే మనకి అటాచ్ అయిపోయి వచ్చిందనమాట కంప్లీట్ లుక్ ఇది.
లెహంగా, బ్లౌజ్ అండ్ దుపట్టాతో అయితే కనుక చాలా లేటెస్ట్గా మనకి Meeshoలో వచ్చినటువంటి మరొక కొత్త లెహంగా అండి. ఇంకా ఇంతవరకు నాకు తెలిసి చాలామంది చూడని లెహంగా, ఏ యూట్యూబర్స్ కానీ ఎక్కడ కానీ ఇంకా దీని రివ్యూ అయితే కనుక రానటువంటి లెహంగా. ఆల్మోస్ట్ ఈరోజు అన్నీ కూడా అవే, మీరు చెక్ చేసుకోండి కావాలంటే. నేను చాలా సెర్చ్ చేసి అయితే కనుక తెప్పిస్తానండి ఇవన్నిటినీ కూడా. నిజం చెప్పాలంటే మీ అందరికీ చాలా టైం సేవ్, నేను చాలా టైం ఇస్తానండి వీటన్నిటిని పట్టుకోవడానికి. ఇది లుక్ ఇట్లా వస్తుందండి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు, బ్లాక్ లవర్స్కైనా కానివ్వండి, ఒకవేళ లేటెస్ట్ డిజైన్స్ లెహంగాస్ కావాలనుకునే వాళ్ళకి. సో మనకి ఏంటంటే ఇప్పుడు రాబోతుంది వెడ్డింగ్ సీజనే కదా అండి. సో దానికైతే కనుక ఏదైనా తీసుకోవాలనుకుంటే ఇలా వెళ్ళండి. ఏదైనా శుభకార్యానికి అనుకుంటే మీరు బ్లాక్ కాకపోయినా కానీ వేరే కలర్ చూస్ చేసుకోండి. మామూలు ట్రెండ్లో లేదు, పిచ్చ ట్రెండ్లో ఉందన్నమాట. అంత న్యూ డిజైన్ అండి మనకి లెహంగాస్లో. ఇప్పుడు వచ్చేటువంటి ఈ పిచ్వాయి రిలేటెడ్ కాన్సెప్ట్స్ ఉన్నాయి కదా అండి, అలా తీసుకున్నారనమాట. యాక్చువల్గా ఇది చాలా కాస్ట్ అవుతుందండి మీకు బయట తీసుకుని ఫ్యాబ్రిక్తో కుట్టించుకుంటే. క్రష్డ్ మెటీరియల్ పైన అయితే కనుక వచ్చి అసలు సూపర్ ట్రెండింగ్లో ఉందన్నమాట. మనకి మెయిన్ ఇన్స్టాగ్రామ్ వీటన్నిటిలో కూడా అయితే కనుక అవైలబుల్గా ఉంది పర్టికులర్ డిజైన్. ఇట్లా క్రష్డ్ ఉంటుందండి మనకి. ఇదంతా కూడా చూడడానికి నేను చాలా క్లోజప్ లుక్లో డిజైన్ డీటెయిలింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఇది కూడా కంప్లీట్ స్టిచ్డ్ లెహంగా, కిందంతా కూడా మీరు చూసుకోవచ్చు. సో మొత్తం అంతా కూడా ఇట్లా పిచ్వాయి కాన్సెప్ట్ స్టైల్లో అయితే కనుక మనకి లుక్ అనేది ఉంటుందన్నమాట. పెద్ద బార్డర్ అండి, ఎంత బాగుంది కదా. అండ్ నేనైతే మాత్రం ఈ కలర్ చూస్ చేశాను. కొంచెం అన్ని కలర్స్ ఒకేలాగా వండుకోకుండా కొంచెం నేను షేడ్స్ చూసి అయితే కనుక పర్టికులర్గా సెలెక్ట్ చేశానని చెప్పొచ్చు. కలర్స్ ఉంటే మీకు నచ్చే కలర్ని బట్టి వెళ్ళిపోండి. లైనింగ్ అవైలబుల్, దీనిలో కూడా కాంట్రాస్ట్ ఎల్లో బ్లౌజ్ అండ్ దుపట్టా వచ్చేసింది. ఇది దీనికైతే కనుక లైక్ can can దాంట్లో అయితే కనుక ఇచ్చినటువంటి పర్టికులర్ లైక్ ఇది కూడా ఫ్రీగానే ఇచ్చారండి. మీరు చూస్తున్నారు కదా ఎంత లెంత్ వచ్చిందని కూడా. అండ్ దానికైతే కనుక స్టిఫ్నెస్, బ్యాక్ సైడ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా మీరు చూసుకోవచ్చు. కాస్త ట్రెండింగ్ లెహంగా ఏముంది Meeshoలో అని సెర్చ్ చేస్తే one of the beautiful lehenga ఇది. దుపట్టా కూడా చూసేద్దాము. ఇది లేస్ బోర్డర్తో వచ్చింది. ఇంకొచ్చినటువంటి దుపట్టా అండి. ఇది కూడా చక్కగా ఒక థీమ్ వైజ్గా అయితే కనుక వచ్చింది. టూ సైడ్ బార్డర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఆవులు లైక్ ఒక థీమ్ ఉందండి దీంట్లో. మనుషులు, కృష్ణుడు, శ్రీకృష్ణుడు, మధ్యలో కూడా అట్లా కృష్ణుడు అలా అయితే కనుక తీసుకున్నారనమాట. 2 మీటర్ దుపట్టా, మంచి లెంత్ అండ్ విడ్త్తో అయితే కనుక ఈ దుపట్టా కాన్సెప్ట్ అయితే కనుక వచ్చింది. అండ్ పర్టికులర్గా నన్ను అడిగితే దీనికే కాదండి, ఈ లెహంగానైతే కనుక మీరు వేరే లాంగ్ కుర్తీస్ ఇందులో ఏ కలర్ మీరు లెహంగా కానివ్వండి లేకపోతే లాంగ్ గౌన్స్ కానీ వేసుకున్నట్లయితే కనుక మీకు ఇది చాలా చక్కగా అయితే కనుక దుపట్టా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా క్లాసీగా ఉందండి నన్ను అడిగితే దుపట్టా మాత్రం highly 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 recommended. So మంచి దుపట్టాస్ కావాలి చక్కగా అనుకున్నప్పుడు లెహంగాస్కి ఇది ఒక్కసారి అయితే కనుక ట్రై చేయండి. లెహంగా విత్ దుపట్టా ఇలా వస్తుంది. అలాగే ఇదే థీమ్లో మనకేంటంటే బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే, సో ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్స్కి వచ్చేస్తుంది ఈ డిజైన్ అయితే కనుక. ఇది మామూలుగా బాడీ పార్ట్కి అయితే కనుక వస్తుందన్నమాట. చాలా క్వాలిటీ ఉంది. బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు అండి క్వాలిటీ అయితే కనుక. అండ్ అన్నీ కూడా బాగున్నాయి, ఏం పేరు పెట్టేది కూడా లేదు. కలర్ బాగుంది, ట్రెండింగ్ డిజైన్, బెస్ట్ ప్రైస్లో అవైలబుల్గా ఉందండి. డెఫినెట్గా మీరైతే కనుక చెక్అవుట్ చేయండి. నచ్చిందనుకుంటే మాత్రం మిస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇది కంప్లీట్గా అయితే కనుక లెహెంగా యొక్క లుక్ అండి. ఓకే, కింద బార్డర్ వర్క్ అయితే నేను మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను చూపించడానికి. నచ్చిందనుకుంటే కనుక డెఫినెట్గా మీరు వెళ్ళిపోవచ్చు. ఇవన్నీ చాలా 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 లేటెస్ట్ డిజైన్స్ అండి. నిజం చెప్పాలంటే నేను ఇందాక చెప్పినట్లు ఇంకా మీకు ఎవరు కూడా చూపించిన కలెక్షన్స్. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ఇంతకు మించిన కలెక్షన్స్ అయితే కనుక డే బై డే మన ఛానల్లో రాబోతున్నాయి. డెఫినెట్గా మీ time save and the best ప్రైస్లో అయితే కనుక అండ్ Meeshoలో అవైలబుల్గా ఉండే ప్రతి ప్రోడక్ట్ అయితే కనుక నేను మీ వరకు తీసుకొస్తాను కాబట్టి మీకు చాలా హెల్ప్ అవుతాయి షాపింగ్ రిలేటెడ్ కంటెంట్ కాబట్టి. అండ్ మన ఫాలోవర్స్కి నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. And me friends and family and రిలేటివ్స్కి అయితే కనుక మన వీడియో షేర్ చేయండి. వారందరికీ కూడా చాలా చాలా మన వీడియోస్ హెల్ప్ అవుతాయి అని మీరు అనుకుంటే. Okay, dupatta and chinon material అండి, మంచి షైన్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ వచ్చింది. ఓపెన్ చేద్దాం వన్ బై వన్. దీనికి ఏంటంటే సిల్వర్ కలర్ జరీ వర్క్లో అయితే కనుక తీసుకుని చక్కగా వర్క్ అయితే కనుక చేశారనమాట. మంచి ఎల్లో కలర్, గోల్డ్ కలర్కి ఏమాత్రం తీసుకున్నటువంటి కలర్ అండి. చాలా బాగుంది, బ్రైట్ లుక్. మెయిన్గా ఫంక్షన్స్కి పార్టీస్కి అయితే మాత్రం ఇది చాలా బాగుంటుంది, వెడ్డింగ్స్కి బాగుంటుంది, టెంపుల్స్కి బాగుంటుందండి. ఓవరాల్గా ఇది ఏ సందర్భానికైనా చాలా చక్కగా ట్రెడిషనల్గా ముద్దుగా అందంగా వేసుకుని వెళ్ళొచ్చు, అట్లా ఉందన్నమాట. కలర్స్ ఉన్నాయండి, కలర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఒకవేళ మీకు నచ్చే కలర్ని బట్టి కూడా తీసుకోవచ్చు. హల్దీ ఫంక్షన్స్కి అట్లాంటిది ఏమైనా ఇప్పుడు డ్రెస్ కోడ్ లాంటివి నడుస్తున్నాయి కాబట్టి అలాంటి వాటికైతే కనుక బడ్జెట్ రేంజ్లో అయితే కనుక ఒక beautiful lehenga, that too high quality lehenga అయితే కనుక మీకు వచ్చినట్లే. క్లోజప్ లుక్లో చూస్తారా అండి ఒకసారి అయితే కనుక ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూసుకోండి. మ్యాక్సిమం నేను ట్రై చేస్తున్నాను చూపించడానికి. మంచి షైన్ ఉంది దీంట్లో కూడా, చాలా బాగుంది క్వాలిటీ. అన్స్టిచ్డ్ అండి. మీ సైజ్ వైజ్గా అయితే కనుక చక్కగా మీ టైలర్కి చెప్పేసి మీకు తగ్గినట్టుగా అయితే కనుక దీన్ని ఫిట్టింగ్ అనేది చేయించుకోండి అండి. అండ్ దీని బ్లౌజ్ హెవీ వర్క్ బ్లౌజ్ అయితే కనుక వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ ఇలా, ఇది జస్ట్ 5 స్టార్ రేటింగ్ ఇమ్మని ఇప్పుడు వస్తున్నాయి కదండి, అలా వచ్చిందనమాట. ఇది జరీ వర్క్లో అయితే కనుక సిల్వర్ జరీ మీద ఇట్లా ఆల్ ఓవర్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తీసుకున్నారండి. వెరీ హెవీ పీస్ అయిపోయింది, దాంతో లుక్ ఇంకా కూడా చాలా చాలా గ్రాండ్ అయిపోయింది అనమాట. అండ్ ఇదైతే కనుక బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. లైనింగ్ అండి, ఇది కన్నా మీరు నన్ను అడిగితే కాటన్ లైనింగ్ పెట్టి కుట్టించుకోండి. ఇది ఏంటంటే కొంచెం ఏమంటారు, రఫ్ రఫ్గా ఉందన్నమాట. ఇది వద్దు, తీసేయండి. వచ్చింది కానీ దాని అమ్మట కుట్టించుకోవాలనుకుంటే కాటన్ పెట్టుకోండి, కంఫర్ట్గా ఉంటుంది. కాస్త స్వెట్ వచ్చినా కానీ మనకు కొంచెం ఇరిటేషన్ రాదు ఎక్కడున్నా కానీ, ఓకేనా. అండ్ ఇదైతే కనుక దుపట్టా యొక్క scallop cut border design detailing అండి. 2 మీటర్ దుపట్టాతో మధ్య మధ్యలో అంతా కూడా ఇలా బుటీతో అయితే కనుక 2 సైడ్ 4 సైడ్ సారీ 4 సైడ్తో అయితే కనుక ఇట్లా మొత్తం అంతా కూడా వర్క్ వస్తూ చాలా బాగా అయితే కనుక దుపట్టా అనేది వచ్చింది. Highly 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 recommended. ఈరోజు నాలుగిట్లో నన్ను మీకు ఏది బాగుందని నన్ను అడిగితే నాకు చాలా కష్టం అండి. నాలుగిటికి నిజంగా నాలుగు చాలా బాగున్నాయి. ఎప్పుడైనా కానీ నేను ఒకటి బాగుందని సెలెక్ట్ చేస్తాను కదా, ఇవాళ నేను చేయలేను, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్క్ ఉందన్నమాట, అంత బాగున్నాయి. కాబట్టి డెఫినెట్గా మీరు చూసుకోండి, నచ్చిందనుకుంటే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఇవి ఎక్కువ రోజులు ఉండవు, ఖచ్చితంగా అయితే కనుక స్టాక్ అవుట్ అయిపోతాయి, నో డౌట్. ఇది కంప్లీట్గా లుక్ అండి. మీరు ఏ ఫంక్షన్కి వేసుకెళ్ళినా కానీ బాగుంటుందండి, క్వాలిటీ బాగుంది మెయిన్గా. ఇది సెట్ లుక్ అనమాట, లెహెంగా, మన లాస్ట్ లెహెంగా. ఇవండి కలెక్షన్స్ నచ్చాయని అనుకుంటున్నాను. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. అన్ని పాయింట్స్ ఆల్రెడీ వీడియోలోనే చెప్పేశాను కాబట్టి సో బాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ వచ్చేస్తాను మరికొన్ని లేటెస్ట్ కలెక్షన్స్ డిఫరెంట్ కంటెంట్ వీడియోతో అయితే కనుక రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends.